Hi friends, welcome to my channel Ratna anupindi. ఇవాళ వీడియోలో కమ్మటి దోసకాయ పప్పు ఈజీగా సింపుల్గా ఎలా చేయాలో చూద్దాము. అది కూడా చాలా రుచిగా One Pot recipe. దోసకాయ తోటి ఎక్కువగా పచ్చడి, ఆవకాయ, కూర ఇలా చేస్తూ ఉంటారు. పప్పు కూడా చేస్తూ ఉంటారు, కానీ చాలామందికి ఇష్టం ఉండదు. కానీ సింపుల్గా ఈజీగా ఎలా చేయాలో చూడండి, కమ్మగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ One Pot recipe ఎక్కువగా వర్కింగ్ లేడీస్కి లేదంటే హౌస్ వైఫ్స్ కూడా పనికొస్తుంది. పిల్లల్ని స్కూల్కి పంపించడము, క్యారేజీ కట్టడం ఇలా ఉంటాయి కదా పనులు, అలాంటి వాళ్ళకి ఇది చాలా ఉపయోగం. మొత్తం అంతా కలిపి పది పదిహేను నిమిషాలు అయిపోతుంది. మరి అది ఇప్పుడు ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి.
కందిపప్పు కావాల్సిన కందిపప్పుని ముందు ఒక అరగంట ముందు శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. అలాగే దోసకాయ ముక్కల్ని మనకి కావాల్సిన సైజులో తొక్క తీసి గింజలు తీసేసి ముక్కల కింద తరుక్కోవాలి. అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు మన కారానికి తగ్గట్టుగా వేసుకోవాలి. పోపు కోసము ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఇంగువ, కరివేపాకు, కొన్ని ఎండుమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే పులుపుకి కొంచెం చింతపండు, నా దగ్గర చింతపండు పేస్ట్ చేసి పెట్టుకుంటాను వన్ వీక్ ఒకసారి, లేదంటే కొంచెం నానబెట్టుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజులో నానబెట్టుకుని చిక్కటి పులుసులాగా తీసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్లో కొద్దిగా నూనె వేసి వేడి చేశాను. కొంచెం వేడెక్కిన తర్వాత మన పోపు కోసం తీసుకున్నవన్నీ ఇందులో వేసేయాలి. మరి ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు వేస్తే మాడిపోతుంది, అందుకని కొంచెం వేడి మీద వేస్తే బాగుంటుంది. ఇది కొద్దిగా ఎర్రగా వేగనివ్వాలి. కొద్దిగా ఆవాలు, మెంతులు చిట్టుపట్లాడటం మొదలుపెట్టింది. ఇప్పుడు ఇందులో ఎండుమిరపకాయలు, కరివేపాకు వేయాలి. ఎండుమిరపకాయ ముక్కలు కూడా కొద్దిగా వేగిన తర్వాత మనం తరిగి ఉంచుకున్న దోసకాయ, పచ్చిమిరపకాయ ముక్కలు వేయాలి. కొద్దిగా పసుపు వేయాలి. రుచికి తగ్గట్టుగా ఉప్పు వేయాలి. వేసి ఒక్కసారి కలపాలి. ఇప్పుడు పులుపుకి తగ్గట్టుగా చింతపండు వేసుకోవాలి. మనం తినే పులుపుని బట్టి వేసుకోవాలి. నేను ఒక స్పూన్ వేస్తున్నా. వేసి కలపాలి. కలిపిన తర్వాత మనం నానబెట్టుకున్న కందిపప్పు ఈ నీళ్ళతో సహా వేసేయాలి.
ఒకసారి కలిపి అవసరాన్ని బట్టి ఇంకొంచెం నీళ్లు పోయాలి. ఇప్పుడు ఇది ఉడకడానికి సరిపడా నీళ్లు పోయాలి, ఎందుకంటే ఇందులో ఉన్న నీళ్లు సరిపోదు. ఇది కూడా మనకి గట్టిగా కావాలి అంటే కొంచెం నీళ్ళు పోసుకోవాలి, పలుచగా కావాలంటే కొంచెం ఎక్కువ పోసుకోవాలి, అది మన ఇష్టము. ఇందులోనే కొంచెం పప్పు ఉందని పోస్తున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి విజిల్ కూడా పెట్టి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ రానివ్వాలి, లేదంటే నాలుగు, ఉడకదు అనుకుంటే నాలుగు వస్తే సరిపోతుంది. కుక్కర్ ఆరింది, తీసి మూత తీసి చూద్దాము. చూసారా, చక్కగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక్కసారి ఉప్పు అవిని చూసుకుని ఏమైనా కావాలంటే వేసుకోవాలి. కొంచెం పైనుంచి నెయ్యి వేస్తే మంచి రుచి వస్తుంది. చూసారు కదా, పులుపు వేసినా కూడా ఎంత బాగా ఉడికిపోయిందో. ఇగో
మరి మీకు ఈ One Pot Recipe కమ్మని దోసకాయ పప్పు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి.